ప్రకృతి మనకు ప్రసాదించిన వరాల్లో ఒకటి పువ్వులు. పూజకు మాత్రమే కాదు, ఔషధ గుణాలతో పాటు అందానికి కూడా ఉపయోగించే రకరకాల పువ్వులు ఉన్నాయి. అలాంటి పువ్వుల్లో ఒకటి మందారం. ఇది అందమైన పువ్వు. కొన్ని సంవత్సరాల క్రితం వరకు మందారం పువ్వు లేని ఇల్లు కనిపించడం బహు అరుదు. అయితే ఆధునిక కాలంలో ఇరుకైన ఇంటిలో ఇప్పుడు మొక్కల పెంపకం బహు కష్టం. అయినా సరే వీలు దొరికిన వారు తప్పనిసరిగా మందారం మొక్కను పెంచుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారు. అది మందారం పువ్వులకున్న స్థానం. అయితే మందారం పువ్వుల్లో అనేక రకాలున్నాయి. అయితే ఒకే మొక్కకు మూడు రకాల మందారం పువ్వులు పూస్తూ చూపర్లను ఆకర్షిస్తోంది. మందారం పువ్వు అంటే ముందుగా ఎరుపు రంగులో అందంగా కనిపించే పువ్వు గుర్తొస్తుంది. ప్రతి ఇంట్లో, పెరట్లో, నర్సరీలో, పార్కుల్లో కనిపిస్తాయి. మందారం రెడ్ కలర్లో అందరినీ ఆకర్షిస్తోంది. ముద్ద మందారమైనా, ఐదు రేకులతో విచ్చుకున్న మందారమైనా సరే మందారాలను ఇష్టపడని వారంటూ ఉండరు. ఎన్నో రకాలు మందారం పువ్వులను చూస్తూనే ఉన్నాం. కానీ ఒకే చెట్టుకు మూడు రకాల మందారం పువ్వులు పూస్తున్నాయి. ఈ వింత సంఘటన తెలంగాణలో చోటు చేసుకుంది. భద్రాద్రి జిల్లా చర్ల మండల కేంద్రంలోని తోటమల్ల నిరోష అనే గృహిణి పెంచుకుంటున్న మందారం చెట్టు ఎనిమిది అడుగులకు ఎత్తు పెరిగింది. అటుగా వెళ్లేవారు హైట్ చూసి ఆశ్చర్యపడుతున్నారు. ఇదే మందారం చెట్టుకు మూడు రంగుల పువ్వులు పూస్తూ ఆకట్టుకుంటున్నాయి. ఆరు నెలల క్రితం నర్సరీ నుంచి ఈ మొక్కను తీసుకువచ్చి తన ఇంటి పెరట్లో పెంచుకుంటోంది. ఒకే చెట్టుకు రెడ్, ఎల్లో, పింక్ రంగులతో మందారం పువ్వులు పూస్తున్నాయి. ఒకే చెట్టుకు మూడు రంగుల పువ్వులు పూస్తుండటంతో స్థానికులు, మహిళలు ఆసక్తిగా తిలకిస్తున్నారు. ప్రతిరోజు పూజించే తులసి చెట్టుతో పాటు ఇష్టంగా పెంచుకునే మందార చెట్టుకు కూడా నిత్యం రాగి బిందెతో నీళ్లు పోయడం వలనే ఇలా మూడు రంగుల పూలు పూస్తున్నాయని గృహిణి నిరోష అంటున్నారు. మందార చెట్టుకు పూసిన పువ్వులు అందరినీ ఆకర్షిస్తున్నాయి. ప్రతిరోజు ఇంటిలో పూజకు ఈ పువ్వులే ఉపయోగిస్తున్నారు. స్థానికుల నుంచి వీటికి మంచి డిమాండ్ ఉంది. ఎంతైనా సుందర మందారం త్రీ కలర్స్లో బ్యూటిఫుల్గా అట్రాక్ట్ చేస్తూ కట్టిపడేస్తున్నాయి.